హలో అండి, మన రెగ్యులర్ డైట్లో బ్రేక్ఫాస్ట్ చాలా ఇంపార్టెంట్ అండి. నైట్ అంతా మనం ఫాస్టింగ్లో ఉంటాము, మార్నింగ్ దాన్ని బ్రేక్ చేయాలి. సో దీనికి ఏంటంటే మనము మన వెయిట్ లాస్ అవ్వడానికి కానీ లేదా ఫ్యాటీ లివర్స్ అవన్నీ తగ్గించుకోవటానికి ఓట్స్ ఎక్కువగా వాడుకోవచ్చండి. ఓట్స్లో అన్ని రకాల విటమిన్స్, మినరల్స్, తర్వాత ఫైబరు, ప్రోటీన్ అన్నీ ఉంటాయండి. ఇందులో ఉండే కార్బోహైడ్రేట్స్ మనకి మంచి ఎనర్జీ ఇస్తాయి. అండ్ బీటా గ్లూకాన్ అనే ఒక ఫైబరు మనకి షుగర్ లెవెల్స్ మెయింటైన్ చేస్తుంది. సో ఈ ఓట్స్ని మీరు కొద్దిగా దోరగా వేపుకొని పౌడర్గా కానీ లేదంటే యాజ్ it ఈజ్గా ఓట్స్గా కానీ మీరు పాలల్లో వేసుకుని అందులో రకరకాల ఫ్రూట్స్ వేసుకుని ఆ పైన మళ్ళీ మనం తయారు చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్, సీడ్స్వి పౌడర్ వేసి తయారు చేసుకోవచ్చండి. అలాగే పాలల్లో కూడా తాగొచ్చు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.